తమ్ముడు పవన్ కళ్యాణ్, నిన్నే అడుగుతున్నా, నీకే చెప్తున్నా. ఒక బస్సు యాక్సిడెంట్ అయ్యి మహబూబ్ నగర్ జిల్లా పాలెం దగ్గర ఆ రోడ్లో ఉన్నటువంటి కల్వర్టుకు తాకి డీజిల్ బస్సు మొత్తం ఎగజల్లిపోయి చిమ్మిపోయి అరవై మంది సజీవ దహనమైనారు. అరవై మంది సజీవ దహనమైనాడు, ఇంక్లూడ్ నా డ్రైవర్ కుటుంబీకుడు కూడా. దాంట్లో ఆంధ్రాకు సంబంధించి ఇరవై మూడు మంది నా నా ప్రజా కుటుంబీకులు ఉన్నారు. ఆంధ్రాకు సంబంధించి ఇరవై మూడు, కర్ణాటకకు సంబంధించి ఏడు మంది. మొత్తం హిస్టరీ ఉంది. హిస్టరీలు రాసిపెట్టినా, హిస్టరీ మొత్తం డిక్షనరీలో రాసిపెట్టినా. ఇరవై మూడు మందిలో కొంతమంది ఏమో తెలంగాణకు సంబంధించి, కర్ణాటకకు సంబంధించి, కొంతమంది ఏమో మహారాష్ట్ర వాళ్ళు ఒక ముగ్గురేమో ఉన్నారు. వీళ్ళందరూ చనిపోయినారు. పిల్ల పాపలు నిద్రలోనే చనిపోయినారు. డ్రైవర్ తప్పిదమా అంటే బస్సు పెట్టుకున్న ఓనరేమో పొద్దున్నే ఐదు గంటలకంతా నాలుగు గంటలకంతా హైదరాబాద్లో ఉండాలా, ఈ స్పీడ్ కొట్టాలా, ఈ మైలేజ్ రావాలా, ఇవన్నీ చెప్తున్నారు. మిస్టేక్ జరిగి చేస్తేనేమో డ్రైవరు ఓకే బాగుంది, మిస్టేక్ చేసినాడు డ్రైవర్ది తప్పిదాం అనుకుందాం. అరే అవలే, సినిమాలు తీసుకోవడం కాదు చేతగాని పని. పదహారు నుంచి పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నాడు. రాత్రి ఎన్ని గంటలకు బయలుదేరతాడా బెంగళూరులో? ఎన్ని గంటలకు రా? ఏ పవన్ కళ్యాణ్ నీకే చెప్తున్నా, ఎన్ని గంటలకు బయలుదేరతాడు మా నాయకుడు, మా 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 డ్రైవర్ కుటుంబీకుడు ఎన్ని గంటలకు బయలుదేరతాడు? రాత్రి ఎనిమిది గంటలకు బయలుదేరితే హైదరాబాద్కు రావడానికి ఎనిమిది గంటలు పడుతుంది పొద్దున్నే. అంటే ఈ నేషనల్ హైవేలో పన్నెండు గంటలు జర్నీ చేస్తున్నాడు రాత్రి సమయంలో. గుర్తుపెట్టుకో బిడ్డ, నీకే చెప్తున్నా పవన్ కళ్యాణ్. పన్నెండు గంటల సమయంలో పన్నెండు గంటలు సమయం పట్టిందా అంటే ఎనిమిది గంటలు, పన్నెండు గంటలకు ఎంత తేడా? నాలుగు గంటలు. నాలుగు గంటలు అంటే ఈ నాలుగు గంటలకు ఆర్టీఓ చట్టం కానీ కార్మిక చట్టం కానీ ఏమన్నా అమలు చేసిందా? ఏమిలే. మరి పన్నెండు గంటల పని చేస్తే యాక్సిడెంట్లు కాకపోతే ఏమవుతారా? అరే ఓ తూతుంబార్, ఏమైతాయి? నువ్వు మళ్ళా ఒక హీరోవు, నువ్వు ఒక నాయకుడివి, జనాల కోసం మేలు చేస్తానే పోతున్నావు. మరి అలాంటప్పుడు డ్రైవర్ తప్పిదం చేయకపోతే, డ్రైవర్ తప్పిదం కాకపోతే, మరి డ్రైవర్ తప్పిదమే అయితే మరి ఎనిమిది గంటలు కష్టపడమంటే తప్పిదం ఎట్లయితుంది? పన్నెండు గంటలు కష్టపడుతున్నారు, పదహారు గంటలు కష్టపడుతున్నారు, పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు. కాబట్టి నిద్ర వద్దా? నువ్వేమో ముగ్గురు పిల్లలతో సంసారం చేసుకుంటా, ముగ్గురు ముగ్గురికి పుట్టించుకున్న పిల్లలతో సంసారం చేసుకుంటా, ఎంజాయ్లు చేసుకుంటా, సినిమాలు తీసుకుంటా, లగ్జ లగ్జరీలు చేసుకోవచ్చు. మరి నీ సినిమాలు చూస్తున్న మా డ్రైవర్ కుటుంబీకులు.